స్నేహితులారా, నవరాత్రి పండుగ సందర్భంగా మీరంతా మాతాజీకి జ్వారాలు నాటకపోయి ఉండరు. అలా జరగడం అసాధ్యమే కదా. కాని మీకు తెలియని విషయమేమిటంటే, అదే జ్వారాలు మిమ్మల్ని ఒక్క రాత్రిలోనే కోటీశ్వరులుగా మార్చగలవు. ఎలా అని అడుగుతున్నారా? నా ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తారు. కానీ జ్వారాలకు సంబంధించిన నిజమైన, ఖచ్చితమైన సమాచారం మాత్రం మన ఛానల్ నుంచే మీకు అందుతుంది. కాబట్టి చేతులు జోడించి ముందే చెబుతున్నా, ఈ వీడియోను ఆఖరి వరకు జాగ్రత్తగా చూడండి. స్నేహితులారా, ఆకుపచ్చగా పెరిగిన జ్వారాలు మీ జీవితంలో మంచి సూచనలు తీసుకువస్తాయా లేక చెడు సూచనలా? జ్వారాల మట్టి ఎండిపోతుందా లేక జ్వారాలు మొలకెత్తవా? లేక వాటి రంగు పసుపుపచ్చగా మారిపోతుందా లేక ఆకుపచ్చగా వికసిస్తాయా? ఈ జ్వారాల ప్రాముఖ్యత ఏమిటి? జ్వారాలు మీ ఇంటికి మంచి లేక చెడు సూచనలు తీసుకువస్తాయా? జ్వారాలతో మీరు మీ భాగ్యాన్ని మార్చుకోగలరా? ఈరోజు ప్రత్యేక వీడియోలో అన్నీ తెలుసుకుందాం. ఎందుకంటే నవరాత్రి తొమ్మిది రోజుల తర్వాత జ్వారాలను ఏం చేయాలి? విసర్జించాలా లేక కాదా? లేక సేవ్ చేసి మన దగ్గర ఉంచుకుంటే ఏమి ఫలితం వస్తుంది? జ్వారాలలో మీ భాగ్యాన్ని ఎలా ప్రకాశవంతం చేసుకోవచ్చు? జ్వారాలలో ఏమి రహస్యముంది? దానితో మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. స్నేహితులారా, ఈరోజు ప్రత్యేక సమాచారం మీకు అందబోతోంది. కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఏమాత్రం మిస్ చేయకండి. ఎందుకంటే జ్వారాల ఆకు తినడంతో ధన సంపద, సుఖం లభిస్తాయి. నవరాత్రిలో జ్వారాలు ఎందుకు నాటుతారు? ఈ సమాచారం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ధనం, కీర్తి, ఐశ్వర్యం, గొప్ప ఫలితాలు, కోటీశ్వరుడిగా మారాలనే కల, మూసుకుపోయిన భాగ్యాన్ని తెరవడం. నవరాత్రిలో జ్వారాలు లేకుండా మాతా దుర్గా పూజ అసంపూర్ణమే. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. అన్ని సమాచారం ఈరోజు మన ఛానల్ ద్వారా చెబుతాను. కాబట్టి మీరంతా ప్రమాణం చేసి చెబుతున్నా, మాతాజీకి సంబంధించిన ఈ వీడియోను జాగ్రత్తగా చూడండి. లేకపోతే మాతాజీ కోపానికి గురికావచ్చు. మనసులో ఏమైనా సందేహం వచ్చినా కామెంట్ ద్వారా అడగవచ్చు. నవరాత్రికి సంబంధించిన మీ వ్యక్తిగత జీవిత సమస్యలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. పూర్తిగా ఉచితంగా మీకు ఉపాయం చెబుతాను. నేను మరియు మా టీం మీకు పూర్తి సహాయం చేస్తాం. కాబట్టి కామెంట్లో ఒక పని తప్పకుండా చేయండి. మీ పేరు మరియు రాశిని వదిలేయండి. మీ రాశిని చూసిన తర్వాత ఉపాయం కామెంట్ రిప్లైలో చెబుతాం. మీకు లాభం కలుగుతుంది. కాని అంతకుముందు మనం తెలుసుకుందాం. ఆకుపచ్చ జ్వారాలు, పసుపుపచ్చ జ్వారాలు, మొలకెత్తని జ్వారాలతో మీ ఇంట్లో భాగ్యాన్ని ఎలా ప్రకాశవంతం చేసుకోవచ్చు? చెడు ఫలితాలను మాతాజీ ఆశీస్సులతో ఎలా మార్చుకోవచ్చు? ఆకుపచ్చ జ్వారాలు బ్రహ్మదేవుని ప్రతీకగా భావిస్తారు. కాబట్టి నవరాత్రి మొదటిరోజు ఘటస్థాపనకు ఎక్కువ సమయం తీసుకుంటారు. ఆ కలసల్లో వీటిని స్థాపిస్తారు. సృష్టిలో మొదటి పంట జో అని భావిస్తారు. కాబట్టి జోను నాటుతారు.
దేవతల పూజలో లేక హవనంలో జోను తప్పకుండా అర్పిస్తారు. అన్నం బ్రహ్మస్వరూపమని, దాన్ని గౌరవించాలని చెబుతారు. కాబట్టి పూజలో జో వాడుతారు. స్నేహితులారా, ప్రజలు జ్వారాలు నాటుతారు కాని నవరాత్రిలో నాటిన జ్వారాలతో కొన్ని తప్పులు చేస్తారు. దానివల్ల భవిష్యత్తులో ఎంతో నష్టం జరుగుతుంది. మీరు మీ భవిష్యత్తును తెలుసుకోవాలంటే జ్వారాల ద్వారా ఎలా తెలుసుకోవచ్చు? అన్ని సమాచారం ఈ వీడియోలో చెబుతాను. కాబట్టి క్రమంగా ఈ సమాచారాన్ని బాగా అర్థం చేసుకోండి. నేను మళ్లీ మళ్లీ చెప్పను. కాబట్టి ముందే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో నాటిన జ్వారాల గురించి నేను చెప్పబోయే రహస్యాన్ని జాగ్రత్తగా వినండి. ఏమాత్రం మిస్ చేయకండి. లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపపడతారు. ఆరు నెలల తర్వాత చైత్ర నవరాత్రి వస్తుంది. అప్పటికి మీరు ఎంతో పురోగతి సాధించి ఉంటారు. కాబట్టి ఈ వీడియోను జాగ్రత్తగా చూడండి. మన జీవితంలో కొన్ని విషయాలు ఉంటాయి. మనం కష్టపడతాం కాని ఫలితం రాదు. కొన్నిసార్లు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువవుతుంది. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో ఎవరూ పురోగతి సాధించలేరు. వంశవృద్ధి కూడా జరగదు. వివాహ సంబంధాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అలాంటి సమయంలో నవరాత్రి చాలా శుభకరమైనది. నవరాత్రికి సంబంధించిన కొన్ని ప్రత్యేక ఉపాయాలతో వ్యక్తి తన భాగ్యాన్ని తెరుచుకోవచ్చు. స్నేహితులారా, వీడియోను జాగ్రత్తగా చూడండి. ప్రతి సమాచారం చాలా ముఖ్యమైనది. మీకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్కు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. కామెంట్ బాక్స్లో జై మాతా ది తప్పకుండా రాయండి. భక్తులారా, మనస్ఫూర్తిగా జైమాతా ది రాస్తే మాతాజీ ప్రేమ మీ జీవితాంతం లభిస్తుంది. ఆశీస్సులతో మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, నవరాత్రిలో నాటిన జ్వారాలతో మీ భవిష్యత్తును పూర్తిగా చూడవచ్చు. అంటే మీ భవిష్యత్తును సంరక్షించుకోవచ్చు. భవిష్యత్తులో వచ్చే దుర్ఘటనలు, నష్టాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలి అంటే, మొలకెత్తిన జో రంగు కింది నుంచి సగం పసుపు పచ్చగా, పైన సగం ఆకుపచ్చగా ఉంటే, అంటే మీ సంవత్సరం మొత్తం బాగా గడవదు. సగం సమయం చెడుగా ఉంటుంది, సగం మంచిగా. అంటే కింది సగం ఆకుపచ్చ, పై సగం పసుపుపచ్చ అంటే మొదటి సమయం బాగా గడుస్తుంది కాని తర్వాత ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. మీరు భయపడవచ్చు. స్నేహితులారా, దీనినుంచి బయటపడే మార్గం కూడా చెబుతాను, ఉపాయాలు కూడా. ఆఖరి వరకు ఉండండి, వదిలేయకండి. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. స్నేహితులారా, తెలుపులేక ఆకుపచ్చ జ్వారాలు మొలకెత్తితే ఎలా ఉంటాయి మీకు తెలియజేస్తున్నా. ఇవి ఎంతో శుభ సూచనలు తీసుకువస్తాయి. అలా ఉంటే మీ పూజ విజయవంతమైందని భావించండి. వచ్చే కాలం సంతోషాలతో మీ ద్వారాలు తెరుచుకుంటాయి.
మీ జీవితంలో నాలుగు చంద్రులు వెలుగుతాయి. స్నేహితులారా, ఎండిపోయి పసుపుపచ్చగా జ్వారాలు రాలిపోతుంటే ఇది ఇంట్లో చెడు సూచనగా భావిస్తారు. మాతాజీ జ్యోతి వెలిగస్తున్నా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోలేదని అర్థం. అలాంటప్పుడు మాతా దుర్గాకు మీ కష్టాలు, సమస్యలు దూరం చేయమని ప్రార్థించండి. లేక నవదుర్గా బీజమంత్రం ఓం ధూం దుర్గాయే నమః అని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. హవనం చేసి ఇంట్లో ఆహుతి ఇవ్వండి. దీనితో ఎంతో లాభం కలుగుతుంది. మాతాజీకి ప్రార్థన చేయండి. నవరాత్రిలో నాటిన జో ఎంత పెరుగుతుందో అంత మాతాజీ కృప మీపై కురుస్తుంది. దీనితో ఇంట్లో సుఖ సమృద్ధి నిలుస్తుంది, మంచి వార్తలు వస్తాయి. మాన్యత ప్రకారం జౌ అంకురాలు రెండు నుంచి మూడు రోజుల్లో వస్తే ఎంతో శుభమని. నవరాత్రి ముగసే వరకు మొలకెత్తకపోతే మంచిది కాదు. కాని కొన్నిసార్లు సరిగా నాటకపోతే మొలకెత్తదు. కాబట్టి జ్వారాలను సరిగా నాటండి. ఇంట్లో వేర్వేరు మార్గాల్లో నాటుతారు. కొందరు ఇసుక ఒకచోట చేర్చి బీజాలు వేస్తారు. కొందరు మట్టిపాత్రలో ఇసుక లేక మట్టిపోసి జో వేస్తారు. కాని బాగా మొలకెత్తాలంటే మట్టిపాత్రలో ఇసుక లేక మట్టిపోసి జో దానాలు వేయండి. శారదీయ నవరాత్రి అయినా, చైత్ర నవరాత్రి అయినా, గుప్త నవరాత్రి అయినా జ్వారాలు నాటని ఇంట్లో సమస్యలు స్వయంగా వస్తాయి. అలాంటి ఇంట్లో భూతప్రేతాలు నివాసముంటాయి. పితృదోషముంటుంది. భూతాలు ఇంట్లో బస చేస్తాయి. బీదరికం ఆ ఇంటిని పట్టుకుంటుంది. శాస్త్రాల ప్రకారం మాతా దుర్గా అలాంటి ఇంట్లో నివాసం చేయదు, సేవలు స్వీకరించదు. వ్రతం పూర్తికాదు. జ్వారాలు నాటిన ఇంట్లో మాతాజీ సంతోషాలతో వస్తుంది. ఆకుపచ్చ జ్వారాలు ఉంటే ఇంట్లో సంతోషాలు తప్పకుండా వస్తాయి. ఆకుపచ్చ జ్వారాలతో మాతాజీ తన సఖులతో నాట్యం చేస్తుంది, ఆడుతుంది. ఇంటికి ఎన్నో సంతోషాలు తీసుకువస్తుంది. మాతాజీ ప్రేమ కురుస్తుంది, భూతప్రేతాలు పారిపోతాయి. జ్వారాలు నెగటివ్ను నాశనం చేసి పాజిటివ్ ఎనర్జీని ప్రసరిస్తాయి. శాస్త్రాలలో స్పష్టంగా రాశారు, నవరాత్రిలో జ్వారాలు నాటకపోతే మీ ఇంట్లో ప్రేతాత్మలు బసచేశాయని అర్థం. భూత ప్రేతాలను తరిమికొట్టాలంటే, తంత్రమంత్రాలను తొలగించాలంటే నవరాత్రిలో జ్వారాలు తప్పకుండా నాటాలి. మీరు ఇంకా నాటకపోతే ఈ వీడియోను చివరి నాలుగైదు రోజుల ముందు చూస్తే కూడా మాతాజీ జ్వారాలు నాటవచ్చు. అప్పుడు కూడా మొలకెత్తి మాతాజీ ఆశీస్సులు ఇంట్లో కురుస్తాయి. మాతాజీ చాలా శక్తివంతురాలు, చిన్న పూజతోనే సంతోషిస్తుంది. కాబట్టి నవరాత్రి తొమ్మిదో రోజు కన్యా పూజంలో కన్యలకు భోగం పంచేటప్పుడు జ్వారాలు తప్పకుండా ఇవ్వండి. దేవతలకు జో భోగం పెట్టవచ్చు. కన్యల ప్లేట్లో ఒక్కో ముక్క పెట్టండి. మాతా నవదుర్గా సంతోషిస్తుంది. నవరాత్రిలో జ్వారాల భోగం దేవతలను ఎంతో సంతోషపరుస్తుంది. స్నేహితులారా, జ్వారాలు చాలా పవిత్రమైనవి. వీటిని సాధారణమని అనుకోకండి.
మాతాజీ కరుణామయి తన పిల్లలను ఎప్పుడూ మన్నించేస్తుంది. జ్వారాలను నవదుర్గా స్వరూపంగా భావిస్తారు, బ్రహ్మ స్వరూపంగా కూడా. కాబట్టి ఈ వీడియోలో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నవరాత్రిలో జ్వారాలను ఏం చేయాలి? విసర్జించాలా లేక ఇంట్లోనే ఉంచాలా? ధార్మిక మాన్యతల ప్రకారం జ్వారాలను ఇంట్లో ఉంచడం శుభం కాదు. కాని దీన్ని ఉంచడానికి నిర్దిష్ట సమయముంటుంది. ఆ సమయంలో జ్వారాల సేవ చేసి నీటిలో విసర్జించాలి. స్నేహితులారా, తొమ్మిది రోజులు మీరు బాగా సేవ చేశారు, చాలా మంచిది. కాని తొమ్మిది రోజుల తర్వాత నీటిలో విసర్జించడం ఉత్తమం. ఎందుకంటే శక్తిని శక్తితో కలపాలి. నీరు గంగా శక్తి అని చెబుతారు. జ్వారాలను శ్రీశక్తి అంటారు. అంటే లక్ష్మీశక్తి, దుర్గాశక్తి. కాబట్టి శ్రీశక్తిని గంగా శక్తితో కలుపుతాం. నేను మీకు ఒక చిన్న విషయం వివరిస్తాను. మన శరీరం పంచభూతాలలో కలిసిపోతుంది. అలాగే జ్వారాలు కూడా పూర్తి శక్తితో అష్టభుజ దుర్గా స్వరూపంలో శక్తిలో కలుస్తాయి. స్నేహితులారా, జ్వారాలు తొమ్మిది రోజులు అఖండ జ్యోతి వెలిగించడంతో, మాతాజీ సమీపంలో ఉండడంతో శక్తి స్వరూపంగా మారతాయి. అలాంటి జ్వారాలు ప్రజల దుఃఖాలు, కష్టాలు, సమస్యలను క్షణాల్లో తొలగిస్తాయి. కాబట్టి ముందుగా చెబుతాను, మీ చెడు భాగ్యాన్ని జ్వారాలతో ఎలా మార్చుకోవచ్చు. దుర్భాగ్యాన్ని ఎప్పటికీ వీడ్కోలు చెప్పి సౌభాగ్యంగా మార్చుకోవచ్చు. మీ అన్ని అదుపులో లేని కోరికలను సాధించవచ్చు. ఈరోజు వీడియోను మిస్ చేస్తే మీరు జీవితాంతం బీదరికంలోనే ఉంటారు. అందులో మా తప్పులేదు, మీ స్వంత తప్పు. ఎందుకంటే జ్వారాలతో మీరు బీదరికం, కష్టాలు, సమస్యలు, దున్హకాలు దూరం చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతో ఉంటే వాళ్లను ఆరోగ్యవంతులుగా చేయవచ్చు. ఈ వీడియోలో అదే చెబుతాను. జ్వారాలను విసర్జిస్తున్నప్పుడు కొన్ని జ్వారాలను శుభ్రమైన నీటితో కడిగా మనతో తీసుకురావాలి. ఎందుకు తీసుకురావాలి అంటే ఇది శ్రీశక్తి ప్రతీకం. శ్రీశక్తి అంటే లక్ష్మీ స్వరూపం. జ్వారాలను ధనస్థానం, వ్యాపారస్థానం లేక వ్యవసాయ స్థానంలో తప్పకుండా పెట్టాలి. దీనితో ధనం పెరుగుతుంది, వ్యాపారంలో పురోగతి వస్తుంది. మీ దుకాణం సరిగా నడవకపోతే, ఏదో కారణంతో ఆగపోతే, వ్యాపారంలో పెరుగుదల లేకపోతే, లేక మీ వ్యవసాయం బాగా నడవకపోతే, నిరంతరం నష్టాలు వస్తుంటే జ్వారాల కొన్ని ఆకులను వ్యాపార స్థానంలో, ధనస్థానంలో పెట్టండి. మీ ధనం పెరుగుతుంది, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు ఏ వ్యాపారం చేసినా లాభం వస్తుంది. స్నేహితులారా, అంతేకాదు, జ్వారాలను పసుపు వస్త్రంలో లేక ఎరుపు వస్త్రంలో చుట్టి పైన మౌలి దారం కట్టి డబ్బు స్థానంలో పెట్టితే డబ్బు ఎప్పుడూ తరగదు. ఎందుకంటే ఇవి శ్రీశక్తి వల్ల జాగ్రత్తగా మారతాయి. శ్రీశక్తి అంటే లక్ష్మీశక్తి. కొందరు చెబుతారు, మా ఎంతోమంది సంప్రదించిన వారు చెబుతారు. కొందరి నమ్మకమేమిటంటే జ్వారాలను చిన్న మొత్తంలో తప్పుగా పర్స్లో పెట్టుకుంటే వ్యక్తి ధనవంతుడవుతాడు.
దీని వెనుక కారణం చెబుతాను. ధనస్థానంలో పెట్టినట్టు పర్స్లో పెట్టితే పర్స్లో డబ్బు ఎప్పుడూ తరగదు. ఎందుకంటే పర్స్ను ధనస్థానం, లక్ష్మీస్థానం అంటారు. పర్స్లో ఉండడంతో మీ పర్స్ ఎప్పుడూ నోట్లతో నిండి ఉంటుంది. స్నేహితులారా, ఏదైనా గొప్ప మనోకామన కోసం ఐదు జ్వారాల శాఖలు, శుభ్రమైన ఆకులను దేవీ పురాణం లేక దుర్గా సప్తశతి వంటి పవిత్ర గ్రంథంలో పెట్టాలి. మాతా భగవతి కృపతో కొన్ని రోజుల్లో మనోకామన సిద్ధిస్తుంది. కాని ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గోప్యంగా ఉంచాలి. ఎవరికీ చెప్పకూడదు. తప్పుగా చెబితే ఫలితం రాదు. దీని గురించి ఎవరికీ తప్పుగా చెప్పకండి. మనోకామన సిద్ధించిన తర్వాత మాత్రం చెప్పవచ్చు. వీడియోను షేర్ చేయండి. మనోకామనలు సిద్ధించాలనుకునేవారి కోసం వీడియో షేర్ చేయండి. అది మీకు మరిన్ని పుణ్యాలు తెస్తుంది. జ్వారాలు చాలా పవిత్రమైనవి. దీని గురించి ఎవరికీ చెప్పకూడదు. ఒక విషయం బాగా గుర్తుంచుకోండి. మీలో కొందరు తాబేళ్లు ఎలా తయారు చేయాలో చెప్పండి అంటారు. ఒక విషయం జాగ్రత్తగా వినండి. స్నేహితులారా, మీరు కూడా మీ శరీరంలో మాతాజీ నివాసం ఎప్పుడూ ఉండాలనుకుంటే, మీ శరీరం రక్షణ కవచంతో కప్పబడాలంటే జ్వారాల నాలుగైదు ఆకులు తీసుకోండి. వెండి తాబేళ్లు తీసుకుని దానిలో వేయండి. తామ్ర తాబేళ్లు కూడా. తొమ్మిది రోజులు మాతాజీకి వెలిగించిన ధూపం, బత్తీల భస్మ తీసుకోండి. గోబరి కండల భస్మ తీసుకోండి. మాతాజీకి అర్పించిన పసుపు అక్షతాలు తీసుకోండి. ఈ మూడు పదార్థాలను తాబేళ్లులో వేయండి. మాతాజీని ధ్యానించండి. ధూపం లేక బత్తీ ధూమం చూపించండి. మీరు తయారుచేసిన తాబేళ్లును నవరాత్రి తర్వాత ఏ రోజైనా ధరించండి. ఇది మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తుంది. ఇది మీకు రక్షణ కవచంగా మారుతుంది, లాభం చేకూరుస్తుంది. జీవితంలో ఏ హాని, దుర్ఘటనలు జరగవు. మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా శాంతి లభిస్తుంది. మిత్రులు లభిస్తారు, పురోగతి వస్తుంది. ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని పురోగతి దృష్టితో చూసి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారు. అలాంటి విజయం లభిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలం బాధపడుతుంటే, డాక్టర్ మందులతో కూడా బాగుపడకపోతే, కొన్నిసార్లు నెగటివ్ శక్తుల వల్ల ఆరోగ్యం మెరుగుపడదు. శరీరంలో నిరంతరం రోగాలు వస్తుంటాయి. జ్వారాల ఒక అద్భుత ఉపాయం చెబుతాను. జ్వారాల చమత్కారిక ఉపయోగం చేస్తే మీ ఇంటిరోగ పూర్తిగా డాక్టర్ మందులు లేకుండా బాగుపడతాడు. కాని స్నేహితులారా, మా గురువుగారు చెప్పినట్టు జ్వారాల ఉపాయం చేయండి, కాని డాక్టర్ మందులు ఆపకండి. అది ప్రభావం చూపదు. జ్వారాలు తమ పని చేస్తాయి.
దీర్ఘకాలం రోగ బాగుపడకపోతే జ్వారాలను బాగా నూరి కొన్ని చుక్కలు తీయండి. అంటే దాని రసాన్ని తీసి ముక్కుద్వారా ఒకటి రెండు చుక్కలు వేస్తే కొన్ని రోజుల్లో ఆరోగ్యవంతుడవుతాడు. ఆరోగ్యం బాగున్నా రోగం తగ్గకపోతే, అంటే మాట్లాడగలిగే, నడవగలిగేవారికి ఒకటి రెండు చెంచాల జ్వారాల రసాన్ని ఉదయం సాయంత్రం మాతా భగవతి ధ్యానం చేసి పంచండి. మాతా కాళీ, మాతా ఆదిశక్తి జగదంబ ధ్యానం చేయండి. జ్వారాలలో పూర్తిగా బ్రహ్మ మరియు మాతా ఆదిశక్తి శక్తులు సమాహితమవుతాయి. దీన్ని పంచిన తర్వాత ఐదు నుంచి ఏడు రోజులు నిరంతరం చేయండి. మంచం పాలైన వ్యక్తి కూడా ఆరోగ్యవంతుడై నడుస్తాడు. స్నేహితులారా, నేను ఇలా సాధారణంగా సమాచారం ఇవ్వను. ఎంతో అధ్యయనం, శాస్త్ర గాంభీర్యం దీని వెనుక ఉంటుంది. మీకు ఈ ఐదు లేక పది నిమిషాల వీడియో సులభంగా లభిస్తుంది. కాని దీన్ని తయారు చేయడానికి మాకు ఎన్నో గంటల కష్టం. కాబట్టి మా కష్టాన్ని విజయవంతం చేయడానికి ఒక లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కుటుంబం మరిన్ని మందికి చేరివారి సమస్యలకు పరిష్కారం అవుతుంది. స్నేహితులారా, మీరు జ్వారాలు తీసుకోండి, జ్యోతి బత్తి తీసుకోండి, భస్మ తీసుకోండి, జౌ తీసుకోండి. ఇవన్నీ ఏదో ఒక పనికి వస్తాయి. వీటిని వ్యర్థం అని భావించి విసిరేయకండి. స్నేహితులారా, మనం అన్నీ నదిలో విసర్జిస్తాం. ఇది మన అతిపెద్ద మూర్ఖత్వం. నదిలో ఎప్పుడూ విసర్జించకూడదు. ఎవరైనా అలా చెబితే అది తప్పు సమాచారం. ఎందుకంటే మన శాస్త్రాలలో ఎక్కడా నదిలో విసర్జించాలని రాయలేదు. నదిలో విసర్జించేవారు చేస్తారు. కాని కొంత మొత్తం మన దగ్గర సేవ్ చేస్తే అది మాతాజీ ప్రసాదంగా భావిస్తారు. ఈ విషయం కూడా గుర్తుంచుకోండి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి ఆచారముంటుంది. భవిష్యత్తులో మనకు సమస్యలు వచ్చినప్పుడు, భూతప్రేత బాధ వచ్చినప్పుడు, ఇంట్లో తంత్రమంత్రం ఉన్నప్పుడు జ్వారాల కొన్ని చుక్కల రసాన్ని తీసి ముక్కులో ఒక చుక్క వేస్తే తక్షణం నెగటివ్ శక్తులు, భూతప్రేతాలు పారిపోతాయి. ఈ అన్ని విషయాలను కొంత మొత్తం సేవ్ చేయాలి. ముందు ముందు ఇవి మనకు సోనే పే సుహాగా పనిచేస్తాయి. రామబాణ ఔషధంగా పనిచేస్తాయి. పూర్తిగా విసర్జించకూడదు. సంవత్సరంలో నవరాత్రి నాలుగు సార్లు వస్తుంది. కాని ప్రధానంగా రెండుసార్లు, చైత్ర మరియు శారదీయ నవరాత్రి, రెండు గుప్త నవరాత్రి. కాబట్టి నవరాత్రి వచ్చే వరకు మనకు సేవ్ చేయాలి. మీరు జ్వారాలకు సంబంధించి మరిన్ని ప్రత్యేక సమాచారం తెలిస్తే కామెంట్ ద్వారా చెప్పండి. మా చూసేవారికి అది లభిస్తుంది. మాకు ఉన్న సమాచారం మీకు ఇస్తాం, శాస్త్ర సంబంధిత సమాచారం కూడా. మీరు ఏదైనా ముఖ్యమైన పూజ, పాఠ్య సమాచారం తెలిస్తే కామెంట్ ద్వారా చెప్పండి.
ఆ సమాచారం మరిన్ని మందికి చేరుతుంది. ఈ కాలంలో మన ధార్మిక సమాచారం కనుమరుగవుతోంది. మా ఏకైక ప్రయత్నం ఏమిటంటే ఈ సమాచారాన్ని మరిన్ని మందితో పంచుకోవడం, సరైన సమాచారం చేర్చడం. మన ధార్మిక గ్రంథాలు, శాస్త్రాలతో అనుసంధానం ఉండాలి. మీ అందరి రోజు మంచిదిగా ఉండాలి. మాతాజీ ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలి. ఈరోజుకు ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. కామెంట్లో జై మాతా దీ రాయండి. రాధే రాధే జై. ఇలాంటి భక్తి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.